ఆత్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss season 8 weekend episode అయితే అక్కినేని నాగార్జున గారు మరోసారి టేస్టీ తేజకు ఆటపై క్లారిటీ ఇచ్చేశారు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ వచ్చి రాగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ టేస్టీ తేజ దగ్గరికి వచ్చారు. టేస్టీ తేజ, నువ్వు నిల్చో, అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చినట్టు? టేస్టీ కోసం టేస్టీ టేస్టీ ఫుడ్స్ తిని ఉండడానిక, లేకపోతే బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడడానిక? అసలు గేమ్ ఆడేవాడివైతే నువ్వు ఎక్కడ గేమ్లో కనిపించడం లేదు. అసలు నువ్వు గేమ్ ఇవ్వడం ఎందుకు? అసలు నువ్వు ఈ హౌస్లో ఉండడమే వేస్ట్ అనిపిస్తుంది నాకు అంటూ చెప్పుకొచ్చేశారు. అయిన వారం నీకు నువ్వుగా ఎలాగోలాగా కాపాడుకోగలిగావు, కానీ ఈ వారం అయితే నేను కాపాడలేను, ఇంకంతా అభిమానుల చేతిలో ఉంది. అసలు వాళ్ళు నిన్ను బిగ్ బాస్ హౌస్లో ఉంచుతారా, బయటకు పంపించేస్తారా? అసలు బిగ్ బాస్ హౌస్లో అభిమానులు అందరికీ కూడా గేమ్స్ కావాలి, మంచి ఆట ఆడేవాళ్ళు ఉండాలి. కానీ నువ్వు అలాంటి ఆటలు కదా ఏమీ ఆడడం లేదు. ఎక్కడో తినడానికి వచ్చినట్టు అలానే ఎక్కడో మూలన కూర్చుంటూ ఉన్నావు. అసలు నీ గేమ్ ఆడలేనిది ఎవరు కూడా నిన్ను బిగ్ బాస్ హౌస్లో ఉంచరు, ఇంకా అంతా వాళ్ళ ఇష్టము అంటూ ఒక్కసారిగా చెప్పుకొచ్చేశారు నాగార్జున గారు.